టీమిండియాలో ఎప్పుడు ఎవరు ఎంపికవుతారో, ఎవరిపై వేటు పడుతుందో చెప్పడం కష్టం. కొన్నిసార్లు బాగా ఆడిన ప్లేయర్లు జట్టులో చోటు దక్కించుకోలేక కష్టపడతారు. మరికొంతమంది ప్లేయర్స్ కు నమ్మకంతో ఎక్కువ ఛాన్సులు ఇచ్చి ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అయితే టీమిండియా ఆల్రౌండర్ అక్షర్ పటేల్ మాత్రం ఈ రెండింటికి భిన్నం. గత కొంతకాలంగా అక్షర్ మూడు ఫార్మాట్లలో రెగ్యులర్ ప్లేయర్. విదేశాల్లో జరిగే టెస్ట్ సిరీస్లో మినహాయిస్తే అక్షర్ దాదాపు ప్రతి సిరీస్కు ఎంపికవుతాడు. ప్లేయింగ్ ఎలెవెన్లో ఉన్నా లేకున్నా పదిహేను మంది స్క్వాడ్లో ఖచ్చితంగా ఉంటాడు. అవకాశం వచ్చినప్పుడల్లా బాగా రాణించే అక్షర్కు సెలెక్టర్లు ఊహించని షాక్ ఇచ్చారు. జనవరి పదకొండు నుంచి టీమిండియా న్యూజిలాండ్తో స్వదేశంలో మూడు వన్డే మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్కు సెలెక్టర్లు అక్షర్ పటేల్లు ఎంపిక కాలేదు. అక్షర్ను తప్పించడం వెనుక కారణం ఏంటో అర్థం కావడం లేదు. సెలెక్టర్లతో పాటు బీసీసీఐ కూడా అక్షర్కు రెస్ట్ ఇస్తున్నట్లు చెప్పలేదు. మరోవైపు అతనిపై వేటు వేయడానికి కారణం లేదు. గత సంవత్సరం ఆస్ట్రేలియా టూర్లో మూడు మ్యాచ్ల వన్డే సిరీస్కు జడేజాను తప్పించి మరీ అక్షర్కు ఛాన్స్ ఇచ్చిన సెలెక్టర్లు కివీస్తో సిరీస్కు మాత్రం ఎంపిక చేయలేదు. టీ ట్వంటీ వరల్డ్ కప్ కు వైస్ కెప్టెన్ గా ఎంపికైన అక్షర్ పటేల్ కు పని భారం దృష్టిలో ఉంచుకొని రెస్ట్ ఇస్తున్నారేమో అని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో అక్షర్ పటేల్ అనారోగ్యం కారణంగా చివరి రెండు టీ ట్వంటీ మ్యాచ్లకు దూరమయ్యాడు. తొలి మూడు మ్యాచ్లు ఆడిన ఈ టీమిండియా ఆల్రౌండర్ చివరి రెండు మ్యాచ్లు ఆడలేదు. ప్రస్తుతం పూర్తిగా కోలుకున్నట్లు తెలుస్తోంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ కు నెల రోజుల సమయం మాత్రమే ఉండడంతో వైస్ కెప్టెన్ గా ఉన్న అక్షర్ను వరల్డ్ కప్ ముగిసే వరకు కేవలం టీ ట్వంటీ మ్యాచ్లు ఆడించే ఉద్దేశంలో బీసీసీఐ ఉన్నట్లు సమాచారం. అక్షర్ పటేల్ లేకపోయినా స్పిన్ ఆల్రౌండర్గా వాషింగ్టన్ సుందర్ జట్టులో కొనసాగుతున్నాడు.